నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రతిరోజు పేపర్లలో వార్తలలో వస్తూ ఉన్నది, కానీ దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. పేపర్లో చూసినాం, పైసా పేకో తమాషా దేకో, ఆకాశమే అద్దుగా అక్రమ నిర్మాణాలను దర్జాగా కడుతున్న పట్టించుకున్న దాఖలాలు ఉంటాయి. అదొక్క హైదరాబాద్లో ఎక్కడ చూసినా అలాంటివే జరుగుతూ ఉన్నాయి. పేపర్లలో ఆ వార్తల రూపంలో కూడా అవి ఇస్తూ ఉన్నారు. కనీసం దీన్ని పట్టించుకున్న దాఖలాలు ఉంటాయి. అంటే ఒక విషయాన్ని ఆలోచించుకుంటే టౌన్ ప్లానింగ్ నిర్మాణం చేసిన కమిషనర్ ఉన్నట్ట, టీపీఎస్ ఉన్నట్లా లేనట్లా ఒకసారి ఆలోచించాలి. ఇక చైర్మన్ వసూలు రాజాగా వాళ్ళు పాల్పడతారని చెప్పేసి అది జరుగుతూ ఉన్నది. ఎక్కడ చూసినా కూడా అక్రమ నిర్మాణాలు, విపరీతమైన బిల్డింగ్లు. అసలు ఇది చూస్తే మాత్రం ఎంత ఘోరం అనిపిస్తుందో ఆలోచించుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ వార్త ఒకసారి చూసుకుంటే ఎంత ఘోరమే. ఈ యొక్క అక్రమ నిర్మాణాల వల్ల వాటిని కరెక్ట్గా మొబిలైజేషన్ చేస్తే, అక్రమ నిర్మాణాలు అరికడితే రాష్ట్రంలో అప్పు అనేది ఉండదు. ఎందుకంటే ఇక వాళ్ళు మాకేందన్నట్టు వాళ్ళు ప్రవర్తిస్తారని చెప్పేసి అన్ని పేపర్లలో ప్రతిరోజు పేపర్లలో రాస్తూ ఉన్నారు. కనీసం దాన్ని పట్టించుకున్న దాఖలాలు అయితే ఉన్నట్టయితే అనిపిస్తారు. మరి దీన్ని వదిలేస్తారా, పట్టించుకుంటారా ఏందో చూడాలి. వార్త ఎంత ఘోరం. చట్టాలు ఏం చెప్తానాయి? ఇది ఈ పరిధిలో నిర్మించాలన్నా ఇంతవరకు నిర్మించాలని చట్టాలు చెప్తాయి, కానీ దీన్ని మాత్రం ఎక్కడ దేకినట్టయితే అనిపిస్తలేవు. పత్రికల్లో వార్తలు వస్తాయి కానీ మాకేంది అన్నట్టు భయం లేకుండా వీళ్ళు ఉంటారు అని చెప్పేసి ఆ పేపర్లను అయితే రాస్తా ఉన్నారు. అయినా కూడా కన్నెత్తి చూడకపోవడానికి అంతర్యం ఏందో ఒకసారి చూడాల్సిన అవసరం ఉన్నది. వసూలు రాజాలుగా చైర్మన్ల చేతివాటం, నోటీసులుగా పరిమితమైన టౌన్ ప్లానింగ్ ఫిర్యాదులు, పత్రికా కథనాలు ఎన్ని వెలువడినా don't care, లెక్క పత్రాలు లేవు, డబ్బు కొట్టు భవనం కట్టు.